కాపు నేత ముద్రగడ పద్మనాభం సారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడో లేదో తెలియదు గాని కాపు నేత కాస్త రెడ్డి నేతగా మారిండు. ఆయన పేరును మార్చుకున్నాడు. ఆయన పేరు ఇయాల్టి సంది మనం చెప్పేది ముద్రగడ పద్మనాభ రెడ్డి. అసలు ఇదంతా ముచ్చట ఏందనంటే పవన్ కళ్యాణ్ ఒకవేళ గనక పిఠాపురంలో గెలిస్తే ముద్రగడ రెడ్డిగా పేరు మార్చుకుంటానని ఎన్నికల ముందు మస్తు సవాల్ చేసి తొడలు తెరిచి జబ్బలు కూడా కొట్టుకున్నాడు. చెప్పినట్టేమైంది? అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి, తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసినట్టు పవన్ కళ్యాణ్ అఖండ మెజారిటీతోని గెలిచిండు. ఇంకే ఉన్నది, కాపు నేత ముద్రగడ పద్మనాభం కాస్త రెడ్డి నేత ముద్రగడ పద్మనాభ రెడ్డిగా అయిపోయిండు. ఈ మేరకు ప్రభుత్వం గెజిటెడ్ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. పిఠాపురంలో పవన్ ఓడించి తీరుతానని చెప్పి మస్తు ఛాలెంజ్లు ఇచ్చిండు ముద్రగడ సారు. ఒకవేళ గెలిస్తే పేరు మార్చుకుంటానని చెప్పి మైకుల ముంగట లబ్బ లబ్బ మొత్తుకున్నాడు. ఎన్నికల సమయంలో ఏదైతే సవాల్ ఇసిరిండో ఆ సవాల్ లెక్కనే పేరును మార్చుకున్నాడు. ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అఖండమైనటువంటి మెజారిటీతోని గెలుసుతోని ఫలితాల తర్వాత మైకుల ముందరకు వచ్చిన ముద్రగడ తన సవాల్కు కట్టుబడి ఉన్నానని, ఈ మేరకు నా పేరు ఈ రోజు నుంచి ముద్రగడ పద్మనాభ రెడ్డిగా నేను మార్చుకుంటున్నా అని ఆయన పేరు మీద గెజిట్ విడుదలైంది. కాకపోతే ఇంట్లో అసలు పవన్ కళ్యాణ్ మీద గంత కచ్చేందయ్యా నీకు అనంటే ముద్రగడ పద్మనాభం సారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు జనసేన పార్టీలో చేరేటందుకు మస్తు తయారుగా ఉండే. పవన్ కళ్యాణ్ పార్టీలోకి ఆహ్వానిస్తే పోదామని అనుకున్నాడు. అయితే పవన్ నుంచి ఆహ్వానం రాకపోవడంతోని ముద్రగడ ఆయనకు ఘాటుగా ఒక ఉత్తరం సుత రాసిండు. ఆ తర్వాత సందుల సడేమియా అని చెప్పి గోతికాడ నక్కలెక్కున్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు పద్మనాభం సార్ ఇంటికి పోయి టక్కని మెడల కడవా కప్పేసి మా పార్టీలకు రావాలే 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 అని ఆహ్వానం పంపిండ్రు. ఇంకేమున్నది, పిలువని పేరంటం కోసం ఎదురు చూపులు చూసే టైంలా టకీమని ఒక పిలుపు వచ్చేసరికి పద్మనాభం సారు మార్చి 27న ఆయన కొడుకుతోని కలిసి వైఎస్ఆర్సీపీలో చేరికయిండు. ఇంక అంతనే కాదు, పబ్లిక్ గా వచ్చి నేను బేషరతుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నా అని డిక్లరేషన్ సుతం ఇచ్చిండు. ఇంక అంతనే కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ పవన్ కళ్యాణ్ పోటీ చేసే పిఠాపురం నియోజకవర్గంలో ఒక మండలంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పూర్తి బాధ్యతలను ఈ పద్మనాభం సార్కు అప్పగించిల్లు. గదే సమయంలో ముద్రగడ పద్మనాభం కుమార్తె క్రాంతి నాయనతోని విభేదం చేసి పవన్ కళ్యాణ్ సార్నే నేరుగా కలిసి ఆమెకున్న అనుభవాలను, వాళ్ళ నాయన చేసి అరాచకాలను కూడా చెప్పుకుంటా ఒక వీడియోను సుతం విడుదల చేసింది. మా నాయన మంచోడు కాదు, పవన్ కళ్యాణ్ మీద కావాలని కచ్చబెట్టుకున్నాడు, వైఎస్ఆర్సీపీ తోడు కుమ్మక్కైండు, ఆయన కాపు ద్రోహి అని చాలా రకాలుగా నాయన గురించి చెప్పుకుంటా వచ్చింది. ఇక ఈ ముచ్చటంతా పవన్ కళ్యాణ్ సార్కి చెప్పేటరికి తండ్రి కూతుళ్ళ మధ్యన సిచ్చు పెట్టాసంటోని కాదు, గంత దుర్మార్గున్నైతే నేను అస్సలే కాదు, మన ఇద్దరం పోయి మీ నాయనకు సర్ది చెప్దాం, మీ నాయనతోని నేనే మాట్లాడతా, కానీ మీరు ఇడిపోవద్దు, మంచిగా ఉండాలి, మనమందరం కలిసి ఉండాలి తప్ప ఇడిపోయే పార్టీ నాకొద్దు అని సున్నితంగానే పవన్ కళ్యాణ్ సారు ముద్రగడ సారు కూతురుకు నచ్చ చెప్పి పంపిండు. ఇక ఈ పరిణామాల తర్వాత వైసీపీ ఘోరంగా ఓడిపోవడంతోని మరి ట్రోలర్స్ గాని, మీమర్స్ గాని, లేకపోతే కార్యకర్తలు గాని వీళ్ళందరూ ఊరుకుంటారా?
ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అయితే అస్సలే ఊకోలే. ఏమే ముద్రగడ పద్మనాభం సారు పేరు మార్చుకుంటానన్నావు, ఏది నీ పేరు, ఎక్కడా నీ పేరు అని జరంతా గట్టిగానే ట్రోలింగ్ చేసే వరకు ఇక తప్పదురా నాయన బిడ్డ కొడుక అని కడుపులో తలకాయ పెడితే దండం పెడితే అని మొత్తానికి ఇలా ఆయన పేరునైతే మార్చుకున్నాడు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయనకు గెజిట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. నువ్వు ఇయాల్టి సంధి కాపు ముద్రగడవు కాదు, ముద్రగడ పద్మనాభం రెడ్డివి అని డిక్లరేషన్ ఇచ్చింది. ఇది ముచ్చట.